నమస్తే అండి. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఈరోజు యాత్రి సేవా దివస్ 2025 జరుపుకుంటున్నామండి. ఈ సందర్భంగా ప్రయాణికుల అనుభవాన్ని మెరుగుపరచడానికి, ప్రపంచ స్థాయి సేవలను అందించడంలో ఏఐ నిబద్ధతను మరియు సురక్షితమైన ప్రయాణ వాతావరణాన్ని మెరుగుపరచడంలో దోహదపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా రాజమండ్రి విమానాశ్రయంలో ప్రయాణికుల్ని సత్కారాలతో స్వాగతించడం, సాంస్కృతిక ప్రదర్శనలు, క్విజ్ మరియు పెయింటింగ్ పోటీలు పిల్లలకి మరియు స్కూల్ పిల్లలకి పెయింటింగ్ పోటీలు నిర్వహించామండి. అది కాకుండా 10th, 11th, 12th పిల్లలకి ఏవియేషన్లో కెరీర్ ఆపర్చునిటీస్ గురించి వాళ్ళని ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చి వాళ్ళకి ఏవియేషన్ రంగంలో ఉన్నటువంటి అవకాశాల గురించి అవగాహన కల్పించే కార్యక్రమం చేపట్టామండి. అది కాకుండా ఎయిర్పోర్ట్ దగ్గర "ఏక్ పేడ్ మాకే నామ్", మన తల్లిగారి పేరు మీద ఒక మొక్క నాటడం అనే కార్యక్రమంలో ట్రీ ప్లాంటేషన్ కార్యక్రమం నిర్వహించామండి. ఇది సీనియర్ సిటిజన్లుతో చేయించడం అనేది ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాము. ఇది కాకుండా పాసింజర్స్కి ఫ్రీ హెల్త్ చెకప్ క్యాంపులు నిర్వహించామండి. ఈరోజు వెళ్తున్న పాసింజర్స్ టెర్మినల్లో వారందరూ కూడా బీపీ, షుగర్, హెమోగ్లోబిన్ టెస్టులు అవి చేయడం జరిగింది. మరియు టెర్మినల్ బయట ఉచిత కంటి పరీక్షలు నిర్వహించాము. అందులో ఎయిర్పోర్ట్ బయట ఉన్నటువంటి వారు, టాక్సీ డ్రైవర్లు కానీ, ఆటో డ్రైవర్లు కానీ మరియు ఇతరులు ఆ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవడం జరిగింది. ఇది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ప్రయాణికుల సౌకర్యం, భద్రత మరియు వారి యొక్క సౌకర్యాలు మెరుగుపరచడము, వారి యొక్క సంతృప్తిని యొక్క ప్రాముఖ్యతను మేము వాళ్ళకి చాటి చెప్పడంలో ఉపయోగపడుతుందండి. ధన్యవాదాలు.